అందుకో కామ్రేడా.
మన రక్తం ఎర్రగా ఉన్నంత వరకు ఎర్ర జెండా ఉంటుందని ప్రకటించిన విశ్వాసి. మన రక్తం ఎర్రగా ఉన్నంత వరకు ఎర్ర జెండా ఉంటుందని ప్రకటించిన విశ్వాసి. నిన్ను ఆచరించడమే నిజమైన నివాళి.
నిన్ను ఆచరించడమే నిజమైన నివాళి.
నిన్ను ఆచరించడమే నిజమైన నివాళి.
నిన్ను ఆచరించడమే నిజమైన నివాళి.
ప్రతి కార్యకర్తకు ఇది ప్రతిజ్ఞ కావాలి.
ప్రతి కార్యకర్తకు ఇది ప్రతిజ్ఞ కావాలి. ప్రతి కార్యకర్తకు ఇది ప్రతిజ్ఞ కావాలి.
ప్రతి కార్యకర్తకు ఇది ప్రతిజ్ఞ కావాలి. జోహార్ comrade సీతారాం ఏచూరి.
జోహార్ జోహార్. మీ గుర్తుగా మా గుండెలలో నెత్తుటి స్తూపాలు కడతామంటూ అమరవీరులను స్మరించుకుంటూ మరో గీతం.
శ్రమజీవుల హక్కులకై ఒరిగిన ఓ వీరులారా, సమసమాజ స్థాపనకై సాగిన ధృవతారలారా, మీ గుర్తుగా మా గుండెలలో నెత్తుటి స్తూపాలు గడతాం. గుర్తుగా
మా గుండెలలో నెత్తుటి స్తూపాలు గడతాం.
ఆ బడుగు జీవుల బతుకు మాకు పోరు శంఖాలై వస్తాం.
బడుగు జీవుల బ్రతుకు మార్పుకు పోరు శంఖాలై వస్తాం.
మీ ఆశయాల రూపమవుతాము.
ఓ అమరులారా, మా వీరులారా, ఓ అమరులారా, మా వీరులారా.
పెట్టుబడులతో చెమట దోచి దోపిడీ దొంగల మోసం,
దోపిడీ దొంగల మోసం.
అయ్య పొట్ట కొడుతూ బ్రతికే మానవ మృగముల మేకల వేషం,
మృగముల మేకల వేషం.
ముసుగు తీసిన సిద్ధాంతం వర్గ పోరుతో ముందుకేగి,
ముసుగుదీసే సిద్ధాంతం వర్గ పోరుతో ముందుకేగిన.
కమ్యూనిజముతో తొలి పొద్దై ప్రపంచానికి వెలుగు పంచిన Marx, Engels, Lenin, Stalin Mao మీకు లాల్ సలాం.
Marx, Engels, Lenin, Stalin, Mao మీకు లాల్ సలాం.
ఆ మార్క్స్, ఎంగెల్స్, స్టాలిన్ మావో నీకు లాల్ సలాం.
మార్క్స్ ఎంగెల్స్ లెనిన్ స్టాలిన్ మావో మీకు లాల్ సలాం.
మీ ఆశయాల
రూపమవుతాము ఓ అమరులారా, మా వీరులారా, ఓ అమరులారా, మా వీరులారా.
బ్రిటిషోడి నియంతృత్వం నాగుపామై తిరిగే చోట,
నాగుపామై తిరిగే చోట,
ప్రజాస్వామ్యం మానవత్వం దిక్కు తెలియక కుమిలే చోట,
దిక్కు తెలియక కుమిలే చోట,
తెగువ చూపి ప్రజను లేపి భారతమ్మ ఆశ నిలిపి,
తెగువ చూపి ప్రజను లేపి భారతమ్మ ఆశ నిలిపి,
స్వరాజ్యంకై దండు కట్టి తెల్ల దొరలను తరిమి కొట్టిన భగత్ సింగ్ నేతాజీ అల్లూరి
కన్నెగంటి లాల్ సలాం. భగత్ సింగ్ నేతాజీ అల్లూరి కన్నెగంటి లాల్ సలాం.
ఆ భగత్ సింగ్ నేతాజీ అల్లూరి కన్నెగంటికి లాల్ సలాం.
భగత్ సింగ్ నేతాజీ అల్లూరి కన్నెగంటి లాల్ సలాం. మీ ఆశయాల రూపమవుతాము ఓ అమరులారా, మా వీరులారా, ఓ అమరులారా, మా వీరులారా.
పెత్తందారులు భూస్వాములు నక్క చిత్తులు వేస్తుంటే,
నక్కజిత్తులు వేస్తుంటే,
రైతుల కూలీల రక్తం జలగలగా పీల్చుతుంటే,
జలగలోలే పీల్చుతుంటే,
అన్యాయం అక్రమాలు అంతమయ్యే దారి చూపి,
అన్యాయం అక్రమాలు అంతమయ్యే దారి చూపి,
కష్టజీవుల చేతనానికి ఉద్యమాలతో పదును వేసిన sundaraiah మాకినేని నంబూద్రి లాల్ సలాం.
sundaraiah మాకినేని నంబూద్రికి లాల్ సలాం.
sundaraiah మాకినేని నంబూద్రి లాల్ సలాం.
sundaraiah మాకినేని నంబూద్రి లాల్ సలాం.
నీ ఆశయాల రూపమవుతాము
ఓ అమరులారా, మా వీరులారా, ఓ అమరులారా, మా వీరులారా.
ఆ పల్లె పల్లెన వెట్టి చాకిరి మంట రేపిన దొరల పైన,
మంట రేపిన ధరలపైన,
మాన ప్రాణం దోచుకున్న నీ.
సమర యోధులు త్యాగధనులకు లాల్ సలాం.
నేల కొరిగిన సమర యోధులు త్యాగధనులకు లాల్ సలాం.
అరే నేల కొరిగిన సమర యోధులు త్యాగధనులకు లాల్ సలాం.
నేల కొరిగిన సమర యోధులు త్యాగధనులకు లాల్ సలాం.
మీ ఆశయాల రూపమవుతాము.
ఓ అమరులారా, మా వీరులారా, ఓ అమరులారా, మా వీరులారా.
శ్రమజీవుల హక్కులకై ఒరిగిన ఓ వీరులారా, సమ సమాజ స్థాపనకై సాగిన ధృవతారలారా.
జోహార్ అమర వీరులకు, జోహార్ జోహార్.
మళ్ళీ పెడదాం.
కామ్రేడ్స్ అందరూ లోపలికి వచ్చి కూర్చోవాలి. గేట్ దగ్గర ఎవరు ఉండొద్దు, అందరూ లోపలికి వచ్చి కూర్చోండి.
కామ్రేడ్స్.
ఆ మైక్ ఆఫ్ చేసేయండి. ఆ మైక్ ఆఫ్ చేసి
హలో వాల్యూమ్
ఆఫ్ చేసేయండి. కామ్రేడ్స్ అందరూ కూర్చుంటే మన సెషన్ ప్రారంభిద్దాం. ఆ గేట్ దగ్గర ఉండే వాళ్ళందరూ లోపలికి వచ్చి కూర్చోవాలి. వాలంటీర్ కామ్రేడ్స్ అందరినీ లోపలికి పంపించండి, బయట ఉన్నటువంటి వాళ్ళని. కామ్రేడ్స్, మన పార్టీ 27వ రాష్ట్ర మహాసభలని ప్రారంభించుకుందాం. ఈ మహాసభకు విచ్చేసినటువంటి అతిథులకు, మన పార్టీ అఖిల భారత నాయకత్వానికి, ప్రతినిధులకు, పరిశీలకులకు, అలాగే మీడియాకు మన పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున, ఈ మహాసభ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జరిగేటువంటి ప్రారంభ సభకు ఇప్పుడు మొదలై టీ బ్రేక్ వరకు ప్రారంభ సభ ఉంటుంది. ఈ ప్రారంభ సభకు మనం అనేక మంది అతిథులను, మన శ్రేయోభిలాషులను కూడా ఆహ్వానించాం. వారందరికీ కూడా తగిన విధంగా వాళ్ళకి సీట్లు కేటాయించి వారిని కూర్చోబెట్టాలి ఆహ్వాన సంఘం వారు. ఈ ప్రారంభ సభకు మన పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు comrade ఎంఏ గఫూర్ గారిని వచ్చి అధ్యక్షత వహించాలని కోరుతున్నాను. మన పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు comrade ఎంఏ బేబీ గారు వేదిక మీదకి రావాలి. I request comrade MA Baby to come on the dais. Comrade రాఘవులు గారు మన పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, మనందరికీ సుపరిచితులు. comrade రాఘవులు గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి comrade రామకృష్ణ గారు ఈరోజు మనకు అతిథిగా వచ్చారు. వారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. మన పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మనం ఆహ్వానించాము ప్రత్యేకంగా comrade ఎస్ పుణ్యవతి, comrade హేమలత గారు, comrade బి వెంకట్, వీరిని కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. అలాగే మన పార్టీ సీనియర్ నాయకులు ఈరోజు పతాకావిష్కరణ చేసినట్టు comrade పి మధు గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాను.
కార్మిక వర్గానికి చివరిదాకా సేవలు అందించినటువంటి ఆచార్య బాసుదేవ్ గారు చనిపోయారు. అదేవిధంగా కేఎం తివారీ గారు సిపిఎం సీనియర్ నాయకులు, మాజీ కేంద్ర కమిటీ సభ్యులు. అదేవిధంగా ఎంసి జోసెఫెన్ గారు కేంద్ర కమిటీ సభ్యులుగాను, ఐద్వా నాయకురాలుగాను, కేరళ మహిళా మాజీ చైర్పర్సన్గా పనిచేశారు. వారు ఈ కాలంలో చనిపోయారు. comrade మృదుల్ డే పార్టీ కేంద్ర కమిటీగా సభ్యులుగా పనిచేస్తూ అనారోగ్యంతో చనిపోయారు. comrade సిరాల్కర్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు. comrade సారంగధర్ పాస్వాన్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు. అదేవిధంగా ఎంఎం లారెన్స్ గారు కేరళ పార్టీ సీనియర్ నాయకులు, సెంట్రల్ కమిటీ సభ్యులు ఈ కాలంలో చనిపోయారు. comrade మదన్ ఘోష్ గారు మాజీ కేంద్ర కమిటీ సభ్యులు అనారోగ్యంతో మరణించారు. comrade కనయ్ బెనర్జీ పార్టీ మాజీ కేంద్ర కమిటీ సభ్యులు, కార్మికోద్యమ నేత ఈ కాలంలో చనిపోయారు. comrade శివాజీ పట్నాయక్ గారు మాజీ కేంద్ర కమిటీ సభ్యులు, ఒరిస్సాలో ఉద్యమ నిర్మాణంలో ఉన్నటువంటి కీలకమైన నాయకులు చనిపోయారు. comrade సునీత్ చోప్రా గారు కేంద్ర కమిటీ సభ్యులుగాను, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పనిచేసినటువంటి ఈ కాలంలో చనిపోయారు. comrade కెఎన్ రాజన్ గారు సిపిఎం సీనియర్ నాయకులు ఈ కాలంలో చనిపోయారు. comrade జతిన్ సోరెన్ జార్ఖండ్ మాజీ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు. అదేవిధంగా comrade నారాయణ రోపిణ్ త్రిపుర మాజీ మంత్రి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఈ మధ్యకాలంలో చనిపోయారు. comrade బయ్యారెడ్డి గారు కర్ణాటక రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులుగా ఈ కాలంలోనే చనిపోయారు. comrade ఐజాజ్ అహ్మద్ ప్రముఖ మార్క్సిస్ట్ మేధావి ఈ కాలంలో చనిపోయారు. comrade అభిజిత్ సేన్ ప్రముఖ వ్యవసాయ ఆర్థికవేత్త, కేరళ మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఈ కాలంలో చనిపోయారు. comrade కేజీ రామన్ కేరళ మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు. సుధేందు బెనర్జీ అస్సాం నాయకులు. comrade మజుందార్ త్రిపుర మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు. comrade జీకే శుక్లా జార్ఖండ్ మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు. ప్రదీప్ సింగ్ హర్యానా మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు. అదేవిధంగా అఖిల భారత రైతు సంఘం నాయకులు వికే రామకృష్ణన్ వాసుదేవ్ నాయర్ గారు ఈ కాలంలో చనిపోయారు. వీరందరితో పాటు కేరళలో నిరుద్యోగ సమస్యపైన మతోన్మాదానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ గూండాల చేతుల్లో దాడికి గురై, కాంగ్రెస్ గుండాలు పోలీసుల దాడికి గురై 30 సంవత్సరాల పాటు బెడ్ మీద ఉండి చివరిదాకా మార్క్సిస్ట్గా ఉండినటువంటి యువజన నాయకులు ఈ కాలంలో చనిపోయారు. వారు మనకందరికి తెలుసు. ఆ comrade కి ఘనమైనటువంటి పుష్పన్, comrade పుష్పన్ గారు 24 సెప్టెంబర్ 28 చనిపోయినారు. ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తుంది. అదేవిధంగా ఈ గడిచినటువంటి 3 ఏళ్ల కాలంలో మతోన్మాదులు గూండాల చేతిలో మరణించినటువంటి కామ్రేడ్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళలో త్రిపురకు చెందినటువంటి బెను బిస్వాస్, గోస్వామి బాదల్ షీల్, దిలీప్ శక్తిదాస్, షాహిద్ మియా, కృష్ణా ప్రసాద్, కేరళ విద్యార్థి నేత ధీరజ్, పార్టీ యువ నేతలు కొరాంబిల్ హరిదాస్, షాజహాన్, అదేవిధంగా రాజస్థాన్ విద్యార్థి నేత రాకేష్ జుజూరియా, బీహార్కు చెందినటువంటి రాజేష్ హింస్తాకు జోహార్లు అర్పిస్తున్నాం. అదేవిధంగా అగ్నిపథ్లో చనిపోయిన రాకేష్కి నివాళులు అర్పిస్తున్నాం. ఈ కాలంలో చనిపోయినటువంటి ఈ మృత వీరులకు ఒక్కసారి లేచి సంతాపం తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. భారతి గారు.
తీర్చిదిద్దే తల్లిగా ప్రజానాట్య మండలి ఉండేది. ప్రముఖ నటుడు రక్తకన్య నాగభూషణం రెడ్డి ప్రజానాట్య మండలి కళాకారులే. ప్రముఖ నటులైన రాజనాలాలు ఈ పోరాటం ద్వారా సాధించుకోగలిగారు.